ఈరోజు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి గతంలో ఒకటిన్నర కిలోమీటర్లు దాదాపుగా రెండున్నర సంవత్సరాల కిందట నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది అప్పుడు ఉండేటువంటి అధికారులు కావచ్చు కాంట్రాక్టు నిర్లక్ష్యం కావచ్చు గత ప్రభుత్వంలో శాసనసభ్యుడి నిర్లక్ష్యం వలన ఈరోజు హడావుడిగా అప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తున్నారని నాటి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాత్రి పగలు లేకుండా పని నాణ్యత లేని పని చేయడం జరిగింది ఒక నాణ్యత లేని పని ఒక్కటే కాకుండా కేవలం ఏదో ఆర్భాటాలు చేశాము మేము మంచి రోడ్లు వేసాము బనగాని పంత సెంటర్ లైటింగ్ పెట్టాము ఇవన్నీ ప్రజలకు మోసపూరితమైన దగ్గరికి ఎన్నికల దగ్గరకు వచ్చిన సమయంలో వేగంగా పని చేయాలి తొందరగా చూపించుకోవాలి రిజల్ట్ అనేటువంటి స్వార్థంతో గత శాసనసభ్యుడు ఆయన చేసినటువంటి మాజీ శాసనసభ్యుడు చేసిన నిర్వాసం వల్ల దాదాపుగా ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా చాలామంది కూడా కింద పడడము రోడ్లలో ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది ఏది ఏమైనప్పటికీ ఈరోజు అధికారులతో సమీక్ష చేయడం జరిగింది ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి రెండు నెలల పదిహేను నలభై ఐదు రోజులు కానీ రెండు నెలల లోపల ఇంకా రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో పని చేయాల్సినటువంటి పనిని అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి ఈ పచ్చన డ్రైన్లు కూడా ఎక్కడ లేని విధంగా భూమి లోతట్టు ప్రాంతం ఉంది డ్రైన్ హైట్లో ఉంది మరి ఆ విధంగా ఎవరు ఈ ఆదేశాలు ఇచ్చారో నాకైతే తెలియదు కానీ వాటన్నిటిని కూడా సరి సరిచేసుకోవని ఏదైతే ఇంజనీరింగ్ టెక్నాలజీని వాడుకొని ఎక్కడ కూడా ఈ యొక్క ఒంటిన్నర కిలోమీటర్లు కాదు బనగానిపల్లెలో నీళ్ళు అనేది నిలబడకుండా చేయాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం కృతనిచ్చయంతో ఉంది మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు నేను కూడా ఈరోజు బనగానిపల్లె పట్టణ ప్రజలకు రూనో తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది అందుకే ఇప్పటికే దాదాపుగా రెండున్నర మూడు కోట్ల రూపాయల సీసీ రోడ్లు కాలువలకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది దశలవారీగా బనగానిపల్లెలో ఎక్కడ కూడా నీరు నిలబడుతుందని కానీ కాలువలలో ఉండేటువంటి కానీ చేయాలని చెప్పి దృసంగతున్నాం అదేవిధంగా ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎవరైతే మీ చెత్తా చెదారం ఉండో అది దయచేసి మీరు ఇళ్ళ ముందర కాలువలు కట్టిన తర్వాత కూడా వేయడం వల్ల ఆ యొక్క కాలువలో ఆ యొక్క ప్లాస్టిక్ కట్టలు కావచ్చు మీరు మిగతా పనికిరాని వస్తువులు వేయడం వల్ల డ్రైన్లన్నీ కూడా ఆగిపోతూ ఉన్నాయి అవన్నీ నిలబడిపోవడం వల్ల కూడా అందరికి సమస్యలు వస్తూ ఉన్నాయి దయచేసి కూడా వాటిని కూడా వేయొద్దు అదేవిధంగా బనగానిపల్లెలో ఇంకా ఏవైతే ప్రజల సమస్యలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా త్వరలోనే ఈ యొక్క వార్డుల ప్రకారం తిరిగి ఆ వార్డుల ప్రకారం సమస్యలు కూడా తెలుసుకొని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా ఏది ఉండగాని కూడా ఒక నెల లోపల నెల రెండు నెలల మధ్యనే ఈ యొక్క రోడ్డును కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా